సత్తెనపల్లి నుండి నర్సరావుపేట పట్టణం వరకు ఉమ్మడి కూటమి నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ప్రచారం ముగింపు ర్యాలీ ఘనంగా జరిగింది. భారీ ట్రాక్టర్ ర్యాలీతో ఈ కార్యక్రమం జరిగింది. నీటిని తెచ్చుకుంటేనే మన పల్నాడు ప్రజల జీవన గమనం మారేది. మనం నీరందించుకోవాలంటే వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలి. సాగర్ కుడి కాల్వను గోదావరి జలాలతో స్థిరీకరణ చేసుకోవాలి. జల్ జీవన్ మిషన్ పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ నిబద్ధతగా జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. మే పదమూడవ తారీఖున సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
ఈరోజు మాతో పాటు సత్తెనపల్లి నుంచి ఒక్క పిలుపుతో కదం తొక్కుతూ దాదాపుగా ముప్పై కిలోమీటర్ల పాటు ఈరోజు రైతన్న కదిలి ప్రతి గ్రామం నుంచి కూడా కదిలి ఈరోజు మాతో ముప్పై కిలోమీటర్ల పాటు ర్యాలీ చేయడం జరిగింది. చేసిన ప్రతి ఒక్క రైతన్నకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంతమంది రైతన్నలు ఇంత పట్టుదలతో ర్యాలీగా ఇక్కడ దాకా వచ్చారు అంటే ఇన్ని ట్రాక్టర్లు, ఇన్ని వందల ట్రాక్టర్తో ఒకటే ఒక అర్థం, ఒకటే ఒకటి వారు కోరుకుంటుంది రైతన్నలందరూ కూడా. ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మాకు సారాయి కాదు సాగునీరు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు రైతన్నలందరూ. అడుగుతా ఉన్నారు పల్నాడులో ఉన్న రైతులందరూ కూడా. కుడికాలంలో సాగర్ కుడికాలంలో కృష్ణా నీళ్లు పారట్లేదు, ఈ సంవత్సరం పారలేదు, ఇబ్బంది పడతా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడ్డవారే ఈ సంవత్సరం. ఆ పరిస్థితి నుంచి మారాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారం, ఒకరే ఒకరు అధికారం రావాలి, ఒకరే ఒక్కరు మే పదమూడో తారీఖున ఒకే ఒక్క సింబల్ మీద మనం అందరం కూడా ఓటేయాలి. ఎవరది? ఎవరది? సైకిల్ మీద ఓటేయాలి చంద్రబాబు గారిని. చంద్రబాబు గారిని అధికారంలో తీసుకురావాలి. గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణానది కుడికాలను స్థిరీకరణ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నిన్న మాచర్ల వెళ్ళడం జరిగింది. దాదాపు నలభై యాభై వేల మంది అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చారు. అడిగేది ప్రతి ఒక్కరూ ఒకటే, మాకు వరికపూడిశాల పూర్తి చేయండి అని చెప్పి, పూర్తి చేయండి, కొత్తగా లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్ళు అందించండి అని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. కుడికాలం స్థిరీకరణ చేస్తాం, అలాగే వరికపూడిశాల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం.
ఈ సంవత్సరం బాధపడ్డారో రైతులందరూ కూడా ఇటువంటి బాధ వచ్చే సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఊరికే మనం గెలవటం కాదు, ఏదో ఐదు సంవత్సరాలు ఎంపీలు అయ్యాం, ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యాం, సీఎంలు అయ్యామని కాదు. ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేసాం, ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసామా, ఈ ప్రాంత ప్రజల్ని కొద్దో గొప్ప ఒక అడుగున్నా ముందుకు తీసుకెళ్ళామా అనే దానిపైన ప్రతిరోజు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం, ఈ ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయం పైన ఆధారపడింది. ముఖ్యంగా కోరుకుంటా ఉంది, కేవలం మాకు సాగునీరు ఇవ్వండి, సాగా సారాయి వద్దని చెప్పడుతా ఉన్నాం. తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఈ పల్నాడు ప్రాంతంలో సాగునీరు ప్రతి ఒక్క ఎకరానికి అందించాలనే దానిపైన ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం.